ఆ పుణ్య దంపతులను చంపించారు ఎందుకు అనేది కూడా పబ్లిక్ అందరికీ కూడా తెలిసింది. ఈ రోజు డేట్ లో వాళ్ళు ఇల్లీగల్ గా చేసిన మర్డర్ ఏదైతే ఉందో మేము కోర్టు అసలు ఇప్పి లీగల్ గా చేసి చూపిస్తాం. ఇదే మర్డర్లు ఒక్కొక్క ఎమ్మెల్యే గాడు ఇదే రోడ్ల మీద ఉరుక్కుంటూ ఉరుక్కుంటూ పోవాలి, కన్ను కూడా కనుక్కుంటూ ఈ ఒక్కొక్క అడ్వకేట్లు పోతుంటారు, వీళ్ళు ముందు పోతుంటారు. ఈ రోజు డేట్ లో తెలంగాణ మొత్తం వచ్చిందంటే only because of advocates, only advocates ద్వారానే వచ్చింది. కానీ ఈ రోజు డేట్ లో ఆయన ఏదో కూర్చొని నేను తీసుకొచ్చిన తెలంగాణ అంటే మీరు రాండిరా, ఒక్కొక్కడు వచ్చి ఈ అడ్వకేట్లకి ఏ విధంగా మీరు న్యాయం చేస్తున్నారో చూపించండి. అదే అడ్వకేట్లు ఈ రోజు డేట్ అరే కోర్టు వేసుకున్నంత వరకేరా మేము న్యాయం చేసేది. ఒక్కసారి కోర్టు తిప్పినామంటే ఈ లీగలా ఇల్లీగలా అనేది మీకు సాక్ష్యం కూడా దొరకనియం మేము. అట్లాంటిది మీరు ఎట్లయితే ఇల్లీగల్ పనులకు అన్నిటికీ దందాలు నడుపుతున్నారో ఇదే ఇల్లీగల్ దందాలలో మిమ్మల్ని కూడా పూడ్చి పాతబెట్టే రోజు వస్తుంది. రెడీగా ఉండండి. రేపు ట్విట్టర్ లో పటేల్ చెప్పుకుంటారు, రిటర్న్ గిఫ్ట్ ఇస్తావురా ఆ రోజు మా పటేల్ బర్త్డేకి మాకు అడ్వకేట్లకి మేమెంత పుణ్యాత్ములు రావాళ్ళు. ఈ రోజు భార్యాభర్తలు ఇద్దరు కొన్ని వేల మంది అడ్వకేట్లకి దానం చేసిండ్రు. కరోనా టైంలో కూడా ఇద్దరు ఎంత కష్టపడ్డారు అనేది అందరికి తెలుసు. అట్లాంటి టైంలో కూడా వాళ్ళని కూడా పొట్టన పెట్టుకున్నారా మీరు? ఎందుకురా మీ బతుకులు? ఏం తెలంగాణ అంటే బెదిరిస్తున్నారా మీరు? రే ఎవ్వడికి భయపడేది లేదురా, అందరికి రెడీగా ఉన్నాం, కూర్చుంటాం. చంపడానికి మీకు కత్తులు సరిపోవు, రెడీగా అండి మీరు. నేను ఒక్కొక్కడి పేర్లు మారుస్తారా మీరు? పేర్లు మారుస్తారు తెలియదు అనుకుంటున్నారా? ఒరే ఎక్స్ ఎమ్మెల్యేలు కానీ ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఇప్పటి నుంచి చూస్తారా మీరు? అసలు జీవితాలు అయితే ఇప్పటి నుంచి చూస్తారు. ఉన్న ఒక్కొక్కడు వస్తాడు కదా కోట్లకి, బట్టలు ఇప్పి ఇప్పి తన్ని తన్ని కొడతారు చూడండి.